ఇదిగో నీకే చెప్తున్నా, నా నెంబర్ డిలీట్ చేసేయి లేదా బ్లాక్ లిస్ట్లో పెట్టేయి. లేకపోతే ఏంటి, ఎన్నిసార్లు నీకు మెసేజ్ చేశాను, డబల్ టిక్ పడుతుంది, నువ్వు చూస్తావో లేదో నాకు అస్సలు తెలియదు. పోనీ కొంచెం లేట్గా చూసైనా రిప్లై ఇస్తావేమో అనుకుంటే అస్సలు రిప్లై ఇవ్వవు. అరే నేను పెట్టే ప్రతి స్టేటస్ చూస్తావు, ఇప్పుడు కూడా ఈ వీడియో చూస్తున్నావు. నాకు ఒకటే పని అయిపోయింది తెలుసా, నువ్వు నా స్టేటస్ ఇంకా చూసావా లేదా అని పదే పదే నా ఫోన్ని చెక్ చేసుకోవడం. అరే నీతో చాట్లో మాట్లాడాల్సిన మాటలన్నీ ఇదిగో ఇలా స్టేటస్లో పెట్టుకోవాల్సి వస్తుంది. చెప్పాను కదా అని నా నెంబర్ డిలీట్ కానీ బ్లాక్ లిస్ట్లో కానీ పెట్టేవు. ఏదో బాధలో అన్నాను అంతే. నువ్వు ఇలా స్టేటస్ చూస్తున్నావు అనే ఫీలింగ్ కూడా చాలా బాగుంది. కానీ నువ్వు నా మెసేజ్కి రిప్లై ఇస్తే ఇంకా చాలా ఆనందంగా ఉంటుంది. ప్లీజ్ రా బంగారం, అర్థం చేసుకోరా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.